Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కీమా చేశానండి నేను. మటన్ కీమా చాలా చాలా బాగుంటుంది. ఇది మంచి థిక్ గ్రేవీతో అలాగే మన తెలంగాణ స్టైల్లో కుక్కర్లో చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదైతే చపాతీ, పూరి, రోటీ, బగారా రైస్, వైట్ రైస్ ఇలా దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇది పూరి కాంబినేషన్ చేశాను. చాలా చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూసేయండి. అలాగే ఎవరైనా కొత్త వారు మన ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను కుక్కర్ పెట్టేసుకుంటున్నానండి. కుక్కర్లో ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసేసుకొని కొంచెం మటన్ కాబట్టి కొంచెం ఆయిల్ తక్కువ. ఇలాగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక బిర్యానీ ఆకుని ఇలాగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత 2 ఆనియన్స్ని నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ 2 ఆనియన్స్ని వేసేసుకుంటున్నాను. మనకి కొంచెం థిక్ గ్రేవీ కావాలి అంటే ఇలా ఆనియన్స్ని కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ని నేను వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇది మంచి కలర్ రావాలండి. కొంచెం కలర్ వచ్చేంతవరకు చక్కగా ఫ్రై చేసుకుందాము. ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతుంది అనమాట. ఆ తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని నేను సన్నగా కట్ చేసి ఇలానే వేసేసుకున్నాను. అలా ఆ తర్వాత దీంట్లోకి వచ్చేసి ఫ్రెష్గా అల్లం వెల్లుల్లిని దంచి వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి దంచి వేసుకుంటున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి వేసి దంచిన పేస్ట్ వచ్చేసి ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకుంటున్నాను. ఇదంతా మనకి ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో మనకి చక్కగా వేగితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కైమాని హాఫ్ కేజీ కైమా నేను ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇలా మనం కైమా కూడా వేసేసి చక్కగా కలిపేసుకుందాము. ఇది చక్కగా ఆయిల్లో కుక్ అవ్వాలన్నమాట. ఆయిల్లో చక్కగా కుక్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టేసుకుందామండి. చూడండి మన కైమా ఎలా ఉందో, చాలా చాలా బాగుంటుందండి. ఇలా కైమాని మరీ సన్నంగా కాకుండా కొంచెం ముక్క తగిలేలాగా కొట్టించుకోండి. ఆ తర్వాత సాల్ట్ వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు కైమాలో నేను సాల్ట్ వేసేసుకొని ఒక్క 5 నిమిషాలు మనం మూత పెట్టేసి మీకు మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం మూత తీసి చూస్తే మనకి ఈ వాటర్ అంతా, ఆ మటన్లో ఉన్న ఆ వాటర్ అంతా పైకి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది అబ్జర్వ్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి.
ఇలా కుక్ చేసుకోండి. ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు కారం యాడ్ చేసుకుంటున్నాను నేను. స్పైసీ మీరు ఎంత తినగలుగుతారో కారాన్ని చూసుకొని వేసుకోండి. మేమైతే కొంచెం కారం ఎక్కువగానే తింటాం కాబట్టి నేను కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను కారం. ఆ తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మనం కారాన్ని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. అంటే కారం అనేది మనకి ఉడకాలన్నమాట. ఆ తర్వాత 2 టమాటాని ఇలా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటా కారం మనకి మటన్లో ఈ కీమాలో చక్కగా మగ్గిద్దండి. ఈ మగ్గేంతవరకు ఇలా వదిలేయడమే. ఇలా ఒక్కసారి కలిపేసి ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి వదిలేద్దాము. ఈలోగా మనకి మటన్ కీమా అనేది చక్కగా ఫ్రై అవుతుందన్నమాట. ఆయిల్, కారం, ఉప్పు మనం అన్నీ వేసుకున్నాం కదా, ఇది చక్కగా ఫ్రై అవుతుంది. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సినంత వాటర్ వేసేసుకుందాము. ఇలా వాటర్ వేసేసుకొని కుక్కర్ విజిల్స్కి నేనైతే ఒక 5 విజిల్స్కి పెట్టుకున్నానండి. అంటే కొంచెం మటన్ పట్టి పెట్టుకోండి, అంటే కొంచెం ముదురు ఉంటుంది, అలాగే కొంచెం లేతగా ఉంటుంది కదా, అలా మీకు ఎలా ఉంటే వీలు దాన్ని బట్టి విజిల్ చూసి పెట్టుకోండి. నేనైతే ఒక 5 విజిల్స్కి పెట్టేసుకున్నానండి. ఇలా 5 విజిల్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మన కీమా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం ఫ్లేమ్ అంటే స్టవ్ వెలిగించేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కుక్ చేసుకుందాము దీన్నంతా. ఇందులో ఉన్న గ్రేవీ అంతా మనకి దగ్గరకు వచ్చేయాలన్నమాట. ఈ టైంలో మనం ధనియాల పొడి వేసుకుందామండి. 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా అండి. గరం మసాలా అంటే ధనియాలు, లవంగా, విలాచి, యాలకులు, అలాగే వెల్లుల్లిపాయ అండి వేసి దంచి పొడి చేసి పెట్టుకున్నాను. ఈ గరం మసాలా ఇందులో వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా వేసేసుకొని ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసుకోవడమే అండి. ఇలా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. ఇంకా మనకి ఫైనల్గా మన మటన్ కీమా రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. ఇది పూరీలోకి అయితే సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి.